మీ పరిరక్షకుడు ఎవరంటే చంద్రబాబు అట దానికి వెంకయ్య నాయుడు గారు వీళ్ళంతా వచ్చారు ఇక ఆయన భుజం జనార్దన్ గారు ఈ పుస్తకం రాయించారు దాంట్లో వక్తలంతా కూడా చాలా గొప్పగా పొగుడుతూ రాశారు ఎన్టీఆర్ గారు ఒక గొప్ప విశ్వపురుషుడని అదేవిధంగా చరిత్ర సృష్టించిన మహానుభావుడని ఇదంతా ఓకే బాగానే ఉంది కానీ వీళ్ళు అదే పుస్తకాన్ని కంటిన్యూ చేస్తూ తొంభై నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణ అనే పేరుతో ప్రజాస్వామ్య విధ్వంసం అనే పేరుతో పుస్తకం రాస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం తెలియజేస్తూ ఉన్నాను నేను ఎందుకంటే ఇది మనం మేములు ఊరికే చంద్రబాబు మీద కోపంతో చెప్పే మాటలు కాదు కదా చంద్రబాబు నాయుడు మీద ఎన్టీఆర్ గారు ధ్వజమెత్తినటువంటి తీరు ప్రజాస్వామ్యాన్ని చంద్రబాబు నాయుడు ఎంత పరిహాసం చేశాడో తొంభై నాలుగు తర్వాత అంటే తొంభై ఐదులో అదేవిధంగా ఎవరైతే ఈ ప్ర తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆయనే ఇరవై ఆరో తారీఖున ఆగస్టు ఇరవై ఆరో తారీఖున మరి పార్టీ అధ్యక్ష పదవి నుంచి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు తొలగించి మరి ఆయనే అధ్యక్షుడిగా అనౌన్స్ చేసుకున్నటువంటి ఆ చరిత్ర కూడా వీళ్ళు రాస్తే చాలా బాగుంటుంది కంటిన్యూగా బాగుంటుంది బాబు రచయితకి నేను చెప్తా ఉన్నాను అలాగే జనార్దన్ గారికి కూడా చెప్తా ఉన్నాను బాబు ఎన్టీఆర్ గారి మీద అంత భక్తున్నటువంటి మీరు ఎన్టీఆర్ గారి చివరిలో జరిగిన అన్యాయాల మీద కూడా ఒక్కసారి ఆ పుస్తకాన్ని మీరు బయటికి తీసుకురండి అయ్యా బాగుంటుంది వైస్రాయ్ హోటల్ సంఘటన కానీ అదేవిధంగా లాస్ట్లో ఎన్టీఆర్ ఆస్తులన్నీ గాజేసినటువంటి సంఘటన కానీ తర్వాత బ్యాంకులో ఉండే ఎన్టీఆర్ ఖాతాను స్తంభింపజేసినటువంటి విషయం కానీ తర్వాత ఆయన అధికారంలో ఉండగానే ఆయన పార్టీ అధ్యక్ష పదవి నుంచి తొలగించి తనే అధ్యక్షుడికి అనౌన్స్ చేసుకున్నటువంటి విధానం కానీ తర్వాత ఆయన ముఖ్యమంత్రి పదవిని అడ్డదారిలో లాక్కున్నటువంటి విధానాన్ని కానీ వీటన్నిటిని గురించి కూడా చాలా స్పష్టంగా ఉంది చరిత్ర ఇది లక్ష్మీపార చెప్పేటువంటి చరిత్ర కాదు పూర్తిగా ఎన్టీఆర్ గారు వీడియోల ద్వారా ఆడియోల ద్వారా జామాత దశమగ్రహ క్యాసెట్ ద్వారా అదేవిధంగా మరి ధర్మపీఠం అనేటువంటి వీడియో ద్వారా స్పష్టంగా తను అల్లుడు చేసిన దుర్మార్గాలు ఏమిటో అతను సాగించినటువంటి ప్రజాస్వామ్య విఘాతం ఏమిటో విధ్వంసం ఏమిటో వీటన్నిటిని గురించి కూడా చాలా స్పష్టంగా ఎన్టీఆర్ గారు స్వయంగా చెప్పారు మీరందరూ ఎన్టీఆర్ వీర వీర భక్తులని చెప్పుకుంటున్నారు కదా చివరికి సిగ్గుమాలి ఈ చంద్రబాబు నాయుడు కూడా తాను ఎన్టీఆర్ అభిమాను ఎన్టీఆర్ గారి యొక్క ప్రజాస్వామ్య విధానాలని తాను పరిరక్షిస్తున్నానని ఆయన ఆశయాలను కొనసాగిస్తున్నానని ఆయన మహాపురుషుడని పురుషుడని ఈ విధంగా అతను కీర్తించడం చూస్తుంటే నిజంగా చాలా సిగ్గు అనిపిస్తోంది వినేవాళ్ళకే సిగ్గు అతనికి ఎట్లాగూ సిగ్గులేదు ఎందుకంటే ఇదే చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ని ఎంత తీవ్రంగా తిట్టాడండి తొంభై నాలుగులో ఎన్టీఆర్ అతని మీద చేస్తున్న పనులన్నిటి మీద కూడా ఎన్టీఆర్ గారు తిరగబడ్డారని నీతి లేనటువంటి వాడు ఎన్టీఆర్ అదేవిధంగా అతను ఒమనేజరు అంతేకాదు ఎన్టీఆర్ లాంటి పనికి నాయకుడు మాకు అక్కర్లేదు ఎన్టీఆర్ని మేము మర్చిపోయాము అని ఇంత దారుణంగా విమర్శించినటువంటి వాడు ఎవరయ్యా ఈ చంద్రబాబు నాయుడే కదా ఎందుకంటే అతను నోటికి హద్దే లేదు అతనికి వెయ్యి నాలుకలు ఉంటే కనుక ఇష్టం వచ్చినట్టుగా అతను మాట్లాడుతూనే ఉంటాడు అదేవిధంగా ఎన్టీఆర్ చేసిన తప్పులన్నింటినీ కూడా కొన్ని పుస్తకాల ద్వారా అతను రాయించాడు కదా మరి వీటన్నింటిని గురించి కూడా మీరు ఆ సమగ్ర చరిత్రలో రాస్తే బాగుంటుంది అందువల్ల ఆనాడు మొత్తం నిజంగా వెంకయ్యనాయుడు గారు ఇంద్రసేనారెడ్డి గారు బీజేపీ నాయకులు వీళ్ళంతా కూడా ఆయనకి ఎన్టీఆర్ గారు చాలా సపోర్ట్గా నిలబడ్డారు దురదృష్టం వెంక వెంకయ్యనాయుడు గారు అంటే అందరికీ ఒక అభిమానం ఉంది గౌరవం ఉంది మంచి నాయకుడు చాలా మంచి వక్త అన్ని భాషలు అవలీలుగా మాట్లాడగలిగినటువంటి వాడు అట్లాంటి ఆయన నిన్న ఎన్టీఆర్ గారిని పొగిడారు బాగానే ఉంది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన వినాశనం అని చెప్పి ఒక్క మాట మాట్లాడారు అది ఎంత బాధాకరం అనిపిస్తుందంటే ఒక్కసారి వెంకయ్యనాయుడు గారు మీ సుదీర్ఘమైన రాజకీయ చరిత్రనిలో మరి మీకున్న అనుభవాన్ని మరి ఒక్కసారి పర్యవేక్షించుకోండి మీరు ఒక్కసారి పరిశీలించుకోండి అటువంటి నీతివంతుడైన ఎన్టీఆర్ గారికి మీరు అండగా నిలబడ్డారు జాతి అంతా కూడా మిమ్మల్ని గౌరవించింది కానీ అదే నీతి మాలినటువంటి ఎన్టీఆర్ గారిని అన్యాయంగా దించినటువంటి చంద్రబాబు నాయుడిని వెనకేసుకొని మీరు అతని స్నేహం చేస్తూ అతనితో చేయగలిపి అతనితో గొంతు కలిపి మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఉన్నారు ఇదే పరిపాలన మీరు ఒకనాడు పొగిడారు మర్చిపోయారండి ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మెడికల్ కాలేజు పేద ప్రజలకు అందుబాటులో వైద్య విద్యను తీసుకొస్తే వీటన్నిటిని కూడా ధ్వంసం చేస్తూ ప్రైవేట్ వాళ్ళకు అమ్ముకున్నటువంటి ఇటువంటి నీతి మాలినవాడా మీకు ఆదర్శం ఇటువంటి నీతి లేనటువంటి వాడా ఇటువంటి అవినీతి పొరడా మీకు ఆదర్శం చెప్పుకోవటానికి వెంకయ్యనాయుడు గారు దయచేసి లోచించండి మీరు ఒక చురక వేశారు నిన్న బాగానే ఉంది అది ఎందుకంటే ముందు పోలవరం కట్టండి తర్వాత ఇంకోటి ఏదో చెప్పారు పోలవరం అమరావతి అమరావతి పూర్తి చేయండి అని చెప్పారు ఈ రెండు ఈ జన్మలో పూర్తి చేస్తాడండి చంద్రబాబు నాయుడు మీరు ఒక్కసారి గుండెమే చేసుకొని ఆలోచించండి వెంకయ్యనాయుడు గారు అదేవిధంగా ఆ రోజు తొంభై ఐదులో మీరంతా కూడా ఎన్టీఆర్ గారి పక్కన ఉన్నారండి లేరు కదా చంద్రబాబు నాయుడు పక్కకి వెళ్ళిపోయారు కదా ఎందుకు వెళ్ళారండి మరి ఆ రోజుతో ఎనభై నాలుగులో అంత పరిరక్షకులైనటువంటి మీరు తొంభై నాలుగు వచ్చేసరికి ఎందుకు మీరు లేకుండా వెళ్ళిపోయారండి అక్కడ ముప్పై నాలుగు వచ్చేసరికి ఎందుకు మీరు లేకుండా వెళ్ళిపోయారండి అక్కడ వాస్తవం ఏం జరిగింది అనేది ఒక్కసారి ఆలోచించారండి నిజంగానే మీ నాయకులు గొప్పవాళ్ళండి అద్వానీ గారు కానీ వాజ్పేయి గారు కానీ వాళ్ళు ఫోన్ చేసి ఎన్టీఆర్ గారికి సానుభూతి చెప్పారండి కానీ మీరు ఒక్కరోజు కూడా ఆయన కలిశారండి వెంకయ్యనాయుడు గారు ఇంకొక విషయం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇంతవరకు మీ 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 మిత్రుడు ఎవరైతే ఉన్నారో ఈ చంద్రబాబు నాయుడు మరి ఇప్పుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయితే ఒక్కసారి కూడా మీరు ప్రాచీన భా భాషా కేంద్రాన్ని తెలుగు భాషా కేంద్రాన్ని మరి ఎందుకు తెప్పించుకోలేకపోయారండి అది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కదా ఆయన వచ్చిన తర్వాత మీరు అడిగిన మేరకి కావల దగ్గర మరి నెల్లూరు దగ్గర స్థలాన్ని ఇచ్చి ఆయన ఐదు ఎకరాలు ఎంతో ఇచ్చారు అంత పొల స్థలాన్ని ఇచ్చి మీకు అక్కడ అక్కడ బెంగళూరులో ఉండేటువంటి ఆ ప్రాచ్య కేంద్రాన్ని తీసుకొచ్చి దానికి ఓ బిల్డింగ్ కూడా కట్టి అయిపోయింది కదండి అది ఎవరి వల్ల జరిగిందండి వినాశనకారి విధ్వంసకారి జగన్మోహన్ రెడ్డి అయితే తెలుగు భాషకు అంత పట్టం కట్టేవారండి మీరు కోరుకున్న ఆశయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కదా నెరవేర్చారు అంతేకాదండి నాడు నేడు క్రింద ఎన్నో వి విద్యాకళ స్కూల్స్ని ఎంత బాగు చేశారండి మీరంతా ఆ రోజు మెచ్చుకున్న వాళ్లే కదండి ఒకవైపు పరిపాలన ఒకవైపు సంక్షేమం మరొక అభివృద్ధి కొన్ని వేల కోట్లు లక్షల కోట్ల పెట్టుబడులు సాధించింది ఎవరండి జగన్మోహన్ రెడ్డి గారే కదా అదేవిధంగా ప్రాజెక్టులు ఎవరండి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారే కదా మరి ఇన్ని రకాల ఇటు ప్రజల్ని చూసుకుంటూ మరొక వైపు రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ వేగంగా తీసుకుపోతుంటే ఈరోజు ఎంత దౌర్భాగ్య పరిపాలన ఉందండి ఈరోజు ప్రతి వర్గం కూడా తిరగబడేటువంటి స్థాయి రైతుల పరిస్థితి ఒక్కసారి చూడండి కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ ఉన్నారు మీ ప్రాంతంలోనే కదా ఉల్లి రైతులేంటి టమాటో రైతులేంటి అదేవిధంగా మొన్నటిదాకా మిర్చి రైతు ఏంటి అలాగే ఇన్ని రకాలుగా ప్రతి రైతు కూడా రోడ్డు మీదకి వచ్చి ఏడుస్తా ఉన్నారే ఇటు రైతు భరోసా కేంద్రాలన్నిటిని కూడా మూతేసేసి వాటన్నిటికి కూడా దళారు చేతుల్లో పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు మీకు ఆదర్శ ఇక్కడ ఎలా అయ్యాడో చెప్పండి వెంకయ్యనాయుడు గారు ఎందుకంటే మీరు ఆలోచిస్తారు కనుకనే మిమ్మల్ని అడుగుతున్నాం ఈ ప్రశ్నలన్నీ కూడా విధ్వంస పాలన అయింది కాదండి ఇదిగో ఈ చంద్రబాబు నాయుడే విధ్వంసకర పరిపాలన మామను వెన్నుపోటు పొడిచి ఆయన పదవిలోంచి దించేసి చివరికి ఆయన ప్రాణాలు కూడా తీసినటువంటి వ్యక్తి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రైతులు ఉసురు పోసుకుంటూ బతుకుతున్నాడండి అండి అవినీతిలో ఆరు లక్షల కోట్లకు ఎగబాకిన వాడి తన ఆదర్శ పరిపాలకుడు ఎలా అవుతాడండి అందుకనే వాస్తవ చరిత్ర జనార్దన్ గారు మీరు నిజమైనటువంటి అభిమానే మాకు తెలుసు అందువల్ల ఎన్టీఆర్ గారు నిజమైన అభిమానిగా మీరు దయచేసి వాస్తవ చరిత్రంతా ఎన్టీఆర్ గారు లాస్ట్లో ఏం మాట్లాడారో ఆ విధంగా ఆయన వీడియోల్లో ఆడియోల్లో చెప్పిందంతా కూడా మీరు మరో పుస్తకం రాయించి రిలీజ్ చేయించండి నన్ను కూడా పిలవండి చక్కగా ఓపెనింగ్ నేను కూడా వస్తాను అంతే తప్ప ఇలాగ అబద్ధాలను మోసుకుంటూ ఇటువంటి మరి ఒక వెన్నుపోటుదారిని మీరు భుజాన మోసేటువంటి పరిస్థితి తీసుకురాకండి ప్రజల్ని మళ్ళీ ఇంకొకసారి తప్పుదారి పట్టించకండి వాస్తవ చరిత్ర అనేది ఎప్పుడు కూడా చరిత్ర అది కళ్ళ ముందు నిలబడుతూనే ఉంటుంది మరింత బలంగా నిలబడుతూ ఉంటుంది నేను కాకపోతే నా తర్వాత కూడా ఇంకా కొంతమంది ఈ చరిత్ర నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు కానీ ఇతను చేసిన చరిత్రకు చేసిన ద్రోహం ఎన్టీఆర్కి చేసిన ద్రోహం మరొకటి మీరంతా అడుగుతున్నారు ఎట్లయినా భారతరత్న సాధిస్తాం ఆ మాటనే ముందు సిగ్గుపడండి ఒక్కసారి సిగ్గుపడండి భారతరత్న ఎట్లయినా సాధి పక్కన ఎవరిని పెట్టుకోనండి ఆ వెన్నుపోటుదారుని పక్కన పెట్టుకొని మీరు భారతరత్న సాధిస్తూ ఉంటారా భారతరత్న వాజ్పేయి గారు ఇస్తానన్నప్పుడు వెంకయ్యనాయుడు గారికి కూడా తెలుసు భారతరత్న వెంక ఇస్తానన్నప్పుడు ఎవరండి అడ్డుపడింది ఇదే చంద్రబాబు నాయుడు అడ్డుపడ్డాడు అదేవిధంగా మరి దేవగౌడ ఇస్తానన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు అడ్డుపడ్డాడు ఈ కుటుంబం అడ్డుపడింది ఈ విధంగా ప్రతి ప్రధాని కూడా ఆఖరి మోడీతో సహా ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వడానికి సిద్ధపడితే ఈ కుటుంబం ఆయనకి రానియకుండా అడ్డుపడుతూ సిగ్గు లేకుండా మళ్ళా రోడ్డు మీద అందరి కోసం భారత భారతరత్న ఎట్లయినా సాధిస్తాం ఎంత దా దారుణం అంటే ఇటువంటి అబద్ధాలను వినటానికి ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరు అదేవిధంగా నేను బ్రతుకున్నంత వరకు కూడా ఈ అబద్ధాలను మాత్రం నేను కొనసాగనివ్వనండి ఎంత మోసం అండి ఎంత అబద్ధం ఎంత అవినీతి ఎంత దారుణమైన వెన్నుపోట్లు ఎన్టీఆర్ గారి జరిగినాయో గుండెల్లో గుణపాలను గుచ్చేసి ఆయన ప్రాణాలు తీసినటువంటి దుర్మార్గుడు ఈరోజు ప్రజల ప్రాణాలు తీస్తూ ఉంటే అట్లాంటి వాడిని ఓ పెద్ద వీరుడిగాను సూర్యుడిగా పొగుడుతూ మీరు ఓ పుస్తకాలు రాయిస్తారా ఇట్లాంటి పుస్తకాలు ప్రజలు చదువుతారని అనుకుంటున్నారా నిజమైన చరిత్ర రాయాలనుకుంటే రాయండి వాస్తవంగా ఏం జరిగిందో ఎన్టీఆర్ చివరి జీవితం రాయండి అప్పుడు నిజంగా మిమ్మల్ని హర్షిస్తారు గ్రంథ రచయిత కూడా నేను చెప్తా ఉన్నాను చివరి చరిత్ర ఎనభై నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణ కాదు తొంభై నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణ పుస్తకాన్ని మీరు రాస్తే చాలా సంతోషంగా ఫీల్ అవుతాం